తెలుసుకోవాలంటే ఇప్పుడుండే యువత. రాష్ట్రపతి నిలయంలో రెండవ భారతీయ కళా మహోత్సవ ప్రారంభోత్సవంలో రాష్ట్రపతి ఆ, ద్రౌపది ముర్ము పశ్చిమ రాష్ట్రాల సంస్కృతిని తెలంగాణ ప్రజలకు పరిచయం చేసేందుకు ఆ, ఈ ఉత్సవం అని వెల్లడించిందంట. తెలంగాణలో ఉండే సాంస్కృతి ఆ, సాంప్రదాయాలు సరిపోవు కాబట్టి పశ్చిమ రాష్ట్రాల నుండి తెచ్చి ఈ సంస్కృతిని పరిచయం చేస్తున్నారు మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అలాగే చూడండి, పశ్చిమ రాష్ట్రాల సంస్కృతిని తెలంగాణ ప్రజలకు పరిచయం చేసేందుకే ఈ ఉత్సవం. అక్కడ పశ్చిమ ఆ, సంస్కృతులు ఏమైతే ఉన్నాయో అవి తెలంగాణ ప్రజలకు పరిచయం చేయడానికి ఈ తొమ్మిది రోజుల ఉత్సవం. ఇది ఎక్కడెక్కడ జరుగుతుంది అంట చూడండి. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాన్ని సాంస్కృతిక జౌలి పర్యాటక శాఖల సహకారంతో రాష్ట్రపతి నిలయం నిర్వహిస్తుంది. ఇది గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, గోవా, దాద్రా, ఆ, నాగర్ హవేలీ, డామన్, ఆ, డయులాలోని విభిన్న సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శించడం ఈ ఉత్సవం ముఖ్య లక్షణం అంట.